హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా బ్యాంకు ఖాతాదారులకు RBI యొక్క ముఖ్య ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక Reserve Bank of India bank ఖాతాదారులకు ఎప్పటికప్పుడు మెరుగైన సేవలను అందించడానికి కావలసిన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలలో పెద్ద సంఖ్యలో డిపాజిట్ ఖాతాలకు నామినీలు లేవని వెల్లడించింది. తప్పనిసరిగా ఖాతాదారులకు నామినీలు ఉండాలని RBI ఆదేశాలు కూడా జారీ చేసింది. మరణించిన డిపాజిటర్ల ఖాతాలో డబ్బు ఉన్నట్లయితే దానిని తీసుకోవటానికి కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీనిని నివారించడానికి RBI ఈ కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే ఉన్న ఖాతాదారులు లేదా కొత్త ఖాతాదారులందరికీ ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలు, సేవింగ్స్ ఖాతాలు, సేఫ్టీ లాకర్లు వంటివి ఉన్నట్లయితే వారందరికీ నామినీలు ఉండేలా చూడాల్సిందిగా RBI చెప్పింది. అర్హత కలిగిన వ్యక్తి నామినీ అయితే మరణించిన వ్యక్తి పొదుపు ఖాతా, ఫిక్స్డ్ డిపాజిట్ లేదా సేఫ్ డిపాజిట్ లాకర్ల నుంచి నిధులను ఎటువంటి సమస్య లేకుండానే బదిలీ చేయవచ్చు. ఇక ఖాతాదారులు నామినీలను కలిగి ఉన్నారా లేదా అనే విషయాలను గురించి బ్యాంకులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉండాలి. మార్చి ముప్పై ఒకటి నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి దీనికి సంబంధించిన వివరాలను కూడా తెలియజేయాలని RBI ఆదేశించింది. డిపాజిట్ అకౌంట్లకు సంబంధించిన దరఖాస్తు పత్రాలలో కూడా నామినీ పేరును తెలియజేసేలా మార్పులు చేయాల్సిన అవసరం ఉందని రిజర్వ్ బ్యాంకు సూచించింది. అయితే నామినీ ఎవరు? ఖాతాదారుడు మరణిస్తే తమ నిధులను ఎవరికి బదిలీ చేయాలనుకుంటున్నాడో అతడే నామినీ. కాబట్టి అకౌంట్ ఓపెన్ చేసే సమయంలో నామినీ పేరును చేర్చవచ్చు, లేదా అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత కూడా నామినీ పేరును యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.